మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు మనం చేసే కూరలు కొంచెం డిఫరెంట్‌గా చేసుకుంటే తృప్తిగా, హాయిగా తింటాం గదా! మరి అలా చేసిన కూరే ఈ చికెన్ కర్రీ. ఏంటి ఫ్రై అండి. కర్రీ కాదు, ఫ్రై చేశాను. ఇంతకీ ఎలా చేశాను ఏంటి అనేది చెప్పాలనుకుంటున్నాను. పొయ్యి మీద బాండీ పెట్టాను, నూనె వేశాను. ఆ తర్వాత ఇదిగో ఈ కరివేపాకు. అమ్మమ్మ! అప్పుడేనా? ఇదిగో ఒక గుప్పెడు జీడిపప్పు తీసేసుకున్నాను. అంతే, ఈ ఆయిల్‌లో వేయించడానికి రెడీ అవుతున్నాను. మరి స్టెప్ బై స్టెప్ మీరు చూసి ఈ కూర ఎలా చేశాను, ఎలా తిన్నాను అన్నది తెలుసుకోవాలి అంటే చివరి దాకా చూడాల్సిందే. నెక్స్ట్ ఏంటి?
పచ్చిమిర్చి, ఈ మిరపకాయలు, కరివేపాకు. అబ్బో ఎంత భయమో నాకు. దగ్గరికి అయితే ఉండను. పెద్ద పెద్ద వంటలు చేసినా ఒంటి మీద పడకుండానే జాగ్రత్త పడుతూ చేస్తా. ఆ జీడిపప్పు ఎందుకు వేయించుకున్నాను, ఈ పచ్చిమిర్చి ఎందుకు వేసుకున్నాను అంటే ఇదిగో ఈ చికెన్ చేయటానికి. ఎలా చేశాను ఏంటి అన్నది చెప్పడానికే కదా నా ప్రయాస. వేగిన పచ్చిమిర్చి కూడా ఈ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, వస్తున్నానండి. ఐబ్రోస్ చేస్తూ ఈ పని చేస్తూ ఉండగా ఐబ్రోస్ చేయాల్సి వచ్చిందండి. ఐబ్రోస్ చేస్తూ ఈ పని చేస్తున్నాను. ఇప్పుడు చేసే విధానం చెప్తున్నా. చికెన్ని అలా వేసేసి ఈ కూరని అలా కలుపుకోవాలి చికెన్ని మంచిగా. చూసారా, నూనెలో వేసేసేటప్పటికే ఆ నూనెకి ఈ ముక్క రంగు మారింది. ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ పసుపు, కారం, ఉప్పు ఈ మూడు వేసేసుకున్నా. కొంచెం ఒక్క నిమిషం అలా ఫ్రై అవనండి.
అర స్పూన్ కారం, స్పూన్ కొంచెం పెద్దది చూసారు కదా, కొంచెం పసుపు, అలానే అర స్పూను ఉప్పు. ఈ ముక్కలు మొత్తం కలిసేటట్టుగా ఇది ఇలా కలిపేసుకోవాలి. ఒక్క 5 నిమిషాల పాటు ఈ మూత పెట్టేసేసుకొని కొంచెం మీడియం సిమ్ పెట్టేసేసుకుంటే చాలు. ఈ వేడిగా ఉండంగానే నలిపేసేసుకోండి. వేడారిపోతే ఈ ఉల్లిపాయలు అంతగా నలగవు కదా, మెత్తగా అవుతాయి. అంటే స్పైసీగా ఉంది, అదే కరకరలాడుతున్నాయి ఉన్నట్టున్నా. కరివేపాకు కూడా చక్కగా, అసలు ఎందులో కరివేపాకు వేశారని ఎవరే తెలుసుద్దండి, తెలియదు కదా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు ఇలా నలిపేసి పెట్టేసేసుకోండి. కూర అయిపోయిన తర్వాత అప్పుడు దీని సంగతి మళ్ళీ చూద్దాం. ఓకే, ఇలా మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు చూడండి పొగలు పొగలుగా అలా ఉడుకుతూ ఉందా. కూరను ఒక్కసారి కలుపుకుందాం. ఇందులో నేను చెక్క లవంగాలు వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, కొబ్బరి వేయలేదు. మరి నీసు వాసన ఎలా పోతుంది అన్న అనుమానం వచ్చేసిందా? 2 నిమిషాలు ఆగండి, చెప్తాను నేను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఉంటే బాగుండేది. ఇంకా ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్ పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకోండి. ఎంత మటుకు ఉడికింది అన్నది ఒకసారి చూద్దామా? కొంచెం ఇప్పుడైతే హై ఫ్లేమే పెట్టేశానండి. ఇంకొక 10 నిమిషాలు, అంటే నేను ఇప్పటిదాకా సిమ్లోనే కదా పెట్టింది, మళ్ళీ ఇంకొకసారి సిమ్లో పెట్టి ముక్క ఇంకొంచెం ఉడికినట్టుగా అనిపించాలి. అందుకని మూత పెట్టేసేసి ఆ తర్వాత సిమ్ పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఎంతసేపు పెట్టానంటే చక్కగా నేను వేరే వేరే పనులు చేసుకుంటూ. ఇప్పుడు చెక్క లవంగాలు చూస్తున్నారు, ఈ చెక్క లవంగాలు 4 ఎక్కువ వేయలేదు, ఇంకొంచెం నీరుంది. ఇదిగో ఈ నీరు చూసారు, ఈ నీరు ఎగిరిపోయేదాకా ఓపికగా ఉండాలి. సరే, ఈ లోపు ఏం చేద్దామంటారు, గరం మసాలా కొంచెం ఎక్కువ ఇట్లా, ఇది మేథి పౌడర్. అనిపిస్తుందా మీకు ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి? నేను కూడా రెడీ అయ్యానండి, తినేద్దాం. ఒక్క 5 నిమిషాలు ఆగండి, కూర ఆరాలిగా, ఆరకుండా వేడివేడిగా అంటే అమ్మ బాబోయ్ ఇంకేమైనా ఉందా? చూడండి కలర్ ఎలా ఉందో, బాగుంది కదా కలర్. ఇప్పటికే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు రెడీగా ఉంది కదా. ఇదిగో ఈ చికెన్ రెడీగా ఉంది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అన్నది చెప్తా. అమ్మా అప్పుడైనా ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఇందాక ఆల్రెడీ కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేసేద్దాం. వేసేసేద్దాం ఏంటి, వేసేసా. అసలు కొత్తిమీర పడంగానే వాసన వస్తుంది, అబ్బాబాబాబా ఎంత బాగుంటుందో అన్న ఫీలింగ్. ఎప్పుడెప్పుడు అన్నం తిందామా, అన్నం కూడా వండేసుకున్నానండి. ఇంకా రెడీ రెడీ రెడీ. ఎలా ఉంది చూస్తుంటే రెస్టారెంట్ స్టైల్లోనే అనిపిస్తుంది కదా, రెస్టారెంట్ స్టైల్లో. టటడై. కూరనంతా ఇదిగో ఇలా ఇలా ముక్కలు చేసేస్తున్నాను. చేయి పెట్టి తీయొచ్చు, అమ్మో కాలుతుంది కదా, అందుకని ఇలా క్రష్ చేసేస్తున్నాను, అదే ముక్కలు ముక్కలు చేసేస్తున్నాను. మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసాను చూసారు కదా. ఇప్పుడు కూర చేసుకోవడానికి రెడీ అవుదామా? అక్కడక్కడ కొంచెం పెద్దవి ఉన్నాయి, ఆ పెద్దవి కూడా ఒక్కసారి అలా అంటే సరిపోతుంది.
నేను చేసిన ఈ చికెన్ ఫ్రై ఎలా ఉన్నది ఏంటి తెలుసుకోవాలి అంటే ఇదిగో ఇక్కడి నుంచి మొదలు పెట్టేస్తున్నానండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఆ తర్వాత చికెన్ని పచ్చి ముక్కల్ని నూనెలో ఎలా వేశాను, ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగాలు, గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. చక్కగా ఆ రెండింటిని కలిపి ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేసి కలుపుకున్నాను. బోన్స్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పళ్ళెంలో అన్నం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నాకు ఎంత కావాలో కూర అంత మటుకు వేసేసుకొని చక్కగా కలుపుకొని తింటూ ఉంటే అబాబాబాబాబా ఎంత బాగుందో! ఏంటి తినకుండానేనా? మరి కూర చూస్తే అలా అనిపిస్తుందండి. అంత టేస్టీగా అంత బాగుంది. ఫ్రై ఇష్టపడే వాళ్ళకి ఈ కూర అద్భుతం, మహా అద్భుతం. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి నచ్చితే. అలానే ఇప్పటికే చాలామంది ఇలా ఫ్రైస్ చేసుకొనే ఉండుంటారు. ఇప్పుడు అందరూ రోజువారీ చేసే కూరలు కాకుండా కొంచెం డిఫరెంట్‌గా చేస్తే ఎలా ఉంటుందని మన యూట్యూబర్స్ ఎంతమంది చేస్తున్నారు. అలానే అందులో నేనొకదాన్ని. నాకు నచ్చిన ఈ చికెన్ ఫ్రై మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇదిగో ఇలా షేర్ చేశాను. నచ్చితే లైక్.